Sairam. అక్కడక్కడ కొన్ని ఫ్యామిలీస్లో మనం చూస్తుంటాం, మగవాళ్ళు అసలు ఏమి పని చేయరు, తెలివి ఉంటుంది, బాగా క్రియేటివ్గా ఉంటారు, కానీ ఆల్కహాల్కి బానిస అయిపోతారు. ప్రొద్దున సాయంత్రం వరకు ఒకటే పని, తాగడం. అసలు ఏమీ పని చేయరు. ఎంతమంది ఎంత తిట్టినా ఎంత కోపడినా అసలు ఏం పని చేయరు, అంతే. రోజు తాగడం తాగడం తాగడం, డబ్బు లేకపోతే అడుక్కొని మరీ తాగడం, కొన్ని స్టోరీస్ క్రియేట్ చేసి అప్పులు చేసుకొని తాగడం, అంటే పరువు పోతుందని కూడా లెక్క చేయకుండా ఎవరిని పడితే వాళ్ళని చేయి చాపడం అంతే. ఓ 10 రూపీస్ దొరికిందంటే వెళ్ళి తాగేయడం అంతే, చీప్ లిక్కర్ అయినా పర్వాలే. కానీ సడన్గా ఒకరోజు మారిపోతారు. ఒక 10-15 డేస్ ఇంకా అసలు తాగడం జోలికే వెళ్ళరు. చాలా నీట్గా కనబడతారు, చాలా స్పిరిచువల్గా పెద్ద బొట్టు పెట్టుకోవడం, పూజలు చేయడం, గుడికి వెళ్ళడం, అలా ఒక 15-20 డేస్ 30 డేస్ అలా ఉంటారు. చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఏంటి మొన్నటి వరకు ఇటు తాగుతూ ఉన్నాడు కదా, ఇంత సడన్గా మారిపోయారు. మళ్ళీ సడన్గా ఒకరోజు మళ్ళీ చేంజ్, మళ్ళీ తాగడం మొదలు పెడతారు. చాలా క్రియేటివ్గా ఉంటారు, కానీ ఎక్కడ కూడా జాబ్ చేయరు. ఏదో చేస్తే మహా అంటే ఒక 1 week 10 days 15 days 1 month, మళ్ళీ జంప్ అక్కడి నుంచి, ఏదో కారణం చెప్పి మానేస్తారు. ఇంట్లో నుంచి బయలుదేరతారు ఆఫీస్కి వెళ్తున్నామని, దారిలో ఎక్కడో మధ్యలో వాళ్ళొక బ్యాచ్ ఉంటుంది, ఆ బ్యాచ్లో కలిసిపోతారు. మళ్ళీ ఎక్కడ కూర్చొని తాగేయడం, సాయంత్రం ఇంటికి రావడం. దాంతో భార్య చాలా ప్రాబ్లం, ఇల్లు గడవడం కష్టం, పిల్లలు చేసుకున్న భార్యకి చాలా కష్టం, ఆవిడే కష్టపడుతూ ఉంటుంది, పరువు పోతుంది ఒక పక్క. కొంతమంది అయితే నేను ప్రాక్టికల్గా చూశాను, అయ్యప్ప మాల వేసుకుంటారు. ఎంత ఆల్కహాలిక్ అలవాటు ఉన్నా కానీ అయ్యప్ప మాల వేసుకుంటారు. ఆ 40 డేస్ ఇంకా దాని జోలికి వెళ్ళరు. చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతారు, వీడు ముందర వరకు ఇంత తాగేవాడు, మాల వేసుకున్నాడు, అసలు దాని జోలికి కూడా వెళ్ళట్లేదు, చాలా నిష్ఠా నియమాలతో ఉంటారు. మళ్ళీ మళ్ళీ మాల తీసేసి అక్కడ వెళ్ళి దర్శనం చేసుకొని మాల తీసేయగానే మళ్ళీ స్టార్ట్ చేరా మామూలు. చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతారు. అంటే నేను ఇదంతా చెప్పడం ఎందుకంటే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే వాస్తులో ఏమైనా కారణం ఉందా? నేను చాలా గమనించాను 40 సంవత్సరాల్లో ఏంటంటే ప్రాక్టికల్ ఫైండింగ్స్, వాళ్ళ ఇళ్ళల్లో వాయువ్య దోషం ఉండడం, ఉత్తర వాయువ్యం ద్వారం నైరుతి ఓపెన్గా ఉండడం, ఇలా ఉంటే వ్యసనాలకు అలవాటు పడిపోతారు, ఆల్కహాలిక్. పొద్దున 5 o'clock తాగే వాళ్ళని కూడా చూశాను నేను. మనం బెడ్ టీ కూడా, బెడ్ కాఫీ కూడా తాగరు కొందరు. వీళ్ళు మాత్రం పొద్దున్నే 4 o'clock లేచేసి వెళ్ళి అక్కడ తాగేస్తారు. ఎక్కడ దొరుకుతుంది ఏంటి అంతా వీళ్ళకి అరేంజ్ చేసుకుంటారు ఎక్కడో. దీనికి కారణం అక్కడ వాయువ్య దోషం. పాప వీళ్ళని తీసుకొని ఎక్కడికెక్కడికో తిరుగుతారు ఫ్యామిలీ మెంబర్స్. ఆయుర్వేదం అని, చిట్కాలని, మందులని, యునాని మందులని, ఏదో మంత్రం అని ఏదేదో తాగిస్తుంటారు, ఆకురసం అని. కానీ పాపం ఏది కూడా పనిచేయదు. కానీ ఇచ్చేవాళ్ళు చెప్తారు, తాగగానే వీడు తాగుడు మానేస్తాడు, ఇంకా జీవితంలో తాగే దగ్గరికి వెళ్ళడని. కానీ మళ్ళీ శర మామూలే తాగుతూనే ఉంటారు. దానికి కారణం అంటే నేను చాలా చోట్ల ఆల్టరేషన్ చేసిన తర్వాత చాలామంది మానేస్తారు తాగడం. అంటే నేను మొత్తానికి టోటల్గా 100% తాగొద్దని నేను చెప్పట్లేదు, లిమిట్. మరీ ఆల్కహాలిక్గా మారిపోకుండా ఉండాలి. అక్కడ వాయువ్య దోషాన్ని సవరిస్తే, నైరుతి దోషాన్ని కూడా సవరిస్తే ఇలా అలవాటు పడ్డ వాళ్ళు బయటకు వచ్చేస్తారు. తర్వాత జీవితం అంతా కూడా హాయిగా గడుపుతారు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.